Welcome to A P Today News. Shri చైతన్యలో ఘనంగా రహదారి భద్రత మాసోత్సవం. స్థానిక రామ్నగర్ శ్రీ చైతన్య ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో జాతీయ రహదారి భద్రత మాసోత్సవం ఘనంగా జరిపించారు. ముందుగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీమతి జె రేవతమ్మ గారు సభను ప్రారంభించి విద్యార్థులకు రహదారి భద్రత నియమాలు వివరించారు. కౌమార దశలో విద్యార్థులు రహదారిపై ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ ద్విచక్ర వాహనాలు నడపకూడదని హెచ్చరించారు. అనంతరం ప్రిన్సిపల్ మండ సూర్యనారాయణమూర్తి మరియు రెండో పట్టణ ఎస్ఐ శ్రీమతి శ్రీలక్ష్మి తదితర పోలీస్ సిబ్బంది సహకారంతో విద్యా ప్రాంగణం నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు విద్యార్థులు ప్లకార్డులు పట్టుకొని భారీ ర్యాలీ నిర్వహించారు. ద్విచక్ర వాహనం నడిపేవారు హెల్మెట్ పెట్టుకోవాలి, కార్లు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి అని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు పాఠశాల ఏజీఎం శ్రీ ఎంవి సురేష్, ప్రాంతీయ సంచాలకులు అహ్మద్ అలీ, కోఆర్డినేటర్ లంక రాజేష్లు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల డిఎన్ సంతోష్, ఇన్ఛార్జీలు స్వామినాయుడు, చంద్రశేఖర్, షణ్ముఖరావు, ఏఓ నరసింగరావుతో పాటు ఉపాధ్యాయులు మరియు పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఎలా బాగా వస్తుందా?
బాగా చేశారు అందరూ. ఫ్యూ వర్డ్స్, ఒక ఫైవ్ మినిట్స్. నేను
మేడం గారు మాటలు రికార్డ్ చేయాలి.
ఇక్కడ టూ టౌన్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ఒక టెన్ డేస్ అయింది జాయిన్ అయ్యాను. మీ ప్రిన్సిపల్ గారు మా బాగా ఆత్మీయులు. మా పిల్లలు కూడా మీ చైతన్య స్కూల్ స్టూడెంట్సే. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను ఏంటంటే, education is the key entire మన లైఫ్. ఎడ్యుకేషన్ అనేది కీ. మన ఇంటికి ఏమేస్తాం? తాళము తాళము తాళం కప్పు అయిపోతే మన ఇల్లు దొంగలు కొట్టిరా కొట్టేస్తారా లేదా? అదేవిధంగా education is the key entire your life. ఆ కీ అనేది మీ చేతుల్లోనే ఉంది. కీ అనేది మీ చేతుల్లో ఉంది. ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. అవునా కాదా? నా మాటలు వినిపిస్తున్నాయా మీకు? చాలా మంది వినట్లేదు. మానవ జీవితం అనేది ఒక్కసారే వస్తుంది. ఎన్నిసార్లు వస్తుంది మానవ జీవితం? ఒక్కసారే వస్తుంది. ఆ ఒక్కసారినే మనం బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దాలి. బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దాలి. ఎలా ఎలా బ్యూటిఫుల్ గా దిద్దాలంటే ఎలా? Hard work, discipline.
టీచర్స్ చెప్పేది మీ తల్లిదండ్రులు అన్నింటినీ జయించి, ముఖ్యంగా అడల్టేషన్ దశ. అడల్టేషన్ దశ అంటే కౌమార దశ. ఏ ఇయర్లో వస్తుంది కౌమార దశ? ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి మొదలయ్యి మీకు నాకు తెలిసి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఆ ఐదేళ్ళు క్రూషియల్ పీరియడ్ మనిషికి. ఆ క్రూషియల్ పీరియడ్ని జయించి అందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి, అంటే ఒక గవర్నమెంట్ జాబ్ అనే కాదు, మనము ఎందులో ఉంటే, ఈవెన్ the కటింగ్లో ఉన్నా సరే, టీచింగ్లో ఉన్నా సరే, మోడలింగ్ చేసినా సరే, క్రికెట్ ఆడినా సరే, ఏది చేసినా సరే మనకు ఒక మార్క్ అనేది కనిపించాలి. అది ఎక్కడ కూడుకొని వస్తుందండి అంటే అడల్టేషన్ దశలో వచ్చేటప్పుడు దానిని దాటుకొని క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించుకొని వస్తేనే రాగలం. మేమందరం కూడా ఇక్కడ ఉన్న మేమందరం కూడా అందరం అది దాటి వచ్చిన వాళ్ళమే, ఆ ప్రాబ్లం ఫేస్ చేసి వచ్చిన వాళ్ళమే. ఎడ్యుకేషన్ చదివి మేము చదువుకునేటప్పుడు తినడానికి తిండి కానీ, రాసుకోవడానికి పెన్నులు కానీ, చదవడానికి పుస్తకాలు కానీ ఉండేవి కాదు. అంత కష్టం మీద ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నామంటే అన్ని అంత కష్టం మా కన్నీళ్ళలో ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులు అన్నీ మీకు ఇస్తున్నారు కాబట్టి అవన్నీ ఫెసిలిటీస్ని మీరు వినియోగించుకొని కష్టపడి మీ స్కూల్కి, మీ తల్లిదండ్రులకి, మీ ఉపాధ్యాయులకి మంచి పేరు తేవాలని మనస వాచ కర్మన కోరుకుంటున్నాను. మీ స్టూడెంటే మా అబ్బాయి, ఎంటైర్ చైతన్య స్కూల్ పిల్లలే మా పిల్లలు, మీరందరూ కూడా మా పిల్లలే. ఇప్పుడు అన్నయ్య చెప్పిన రూల్స్ మన తల్లిదండ్రులకు కూడా హెల్మెట్ లేకుండా ఎవరైనా డాడీ వెళ్తే డాడీ హెల్మెట్ పెట్టుకోండి అని చెప్పాలి. అర్థమైందా? మీరు కార్లో ప్రయాణించేటప్పుడు డాడీ సీట్ బెల్ట్ పెట్టుకుని కనీసం మీది విన్నందుకైనా ఈ ర్యాలీ చేసినందుకైనా ఒక్క మాట వినాలి. ఇంకో ప్రొజెక్షన్ ఉంది, సార్ పర్మిషన్ ఎప్పుడో ఒక లేజర్ ఫీల్డ్ తీసుకొని ఇక్కడ ప్రొజెక్షన్ వేసి యాక్సిడెంట్లు ఎలాగవుతున్నాయి, ఏ తప్పిదం వల్ల అవుతున్నాయి, సిగ్నల్స్ మనం ఎలా చూడకుండడం వల్ల అవుతున్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను, పిక్చర్ మూలంగా చూపిస్తాము. ఒక్కోసారి ఇంకోసారి సార్ పర్మిషన్ ఇస్తే ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మీరు అది చూస్తే మీకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి, అంత బాధ వేస్తుంది మనకి. అందులో మన పేరెంట్స్ ఉంటే మన పరిస్థితి ఏంటనేది అర్థమవుతుంది. మీరందరూ కూడా మాతో ఇది పార్టిసిపేట్ చేసినందుకు మేనేజ్మెంట్కి, సార్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you అండి.